మిగతా ముగ్గురికి ఎక్కువ పడి ఉంటుంది.
అవును
నోటీస్ ఐదు మందికి ఇస్తాము. ఎవరైతే తక్కువ పడిందో ఆన్లైన్లో వాళ్ళే వస్తారు, అప్లై చేస్తారు. నోటీస్ ఇస్తే ఎవరైతే ఎక్కువ ఆన్లైన్లో ఉంటారో వాళ్ళైతే రారు సార్. వాళ్ళు రారు. అటువంటి సిచ్యువేషన్లో మేము టైటిల్ డిక్లేర్ చేయలేము కాబట్టి మీరు సివిల్ కోర్టు అప్రోచ్ అయ్యి మామూలు మేము అది ఇస్తాం.
సరే, అదే నేను అదే మీ లిమిట్స్ వరకు మీరు చేయండి, నేను అనేది మీరు చేయాలి కదా.
ఆ విధంగా ఇస్తాం సార్. అంతే, ఆ విధంగా చేస్తాం సార్, అంతే కాదు.
అంతేగాని ఒక సర్వే మీద విఆర్ దాని మీద సర్వే చేసి చూపించమంటే సర్వే చూపించట్లేదు అనేది ఇష్యూ. దాని మీద లాస్ట్ టైం వచ్చేటప్పుడు అర్జీ నాకు చెప్పాడు. చెప్పిన తర్వాత నేను ఏమంటే లాస్ట్ టైం నేను వచ్చేటప్పుడు రీసర్వే మీద ఎంక్వైరీకి వచ్చాను, అంటే వీళ్ళు మీటింగ్ పెట్టాను. నేను ఇంకొక రోజు వస్తానంటే అంత లోపల కలెక్టర్ గారికి ప్రెస్ వాళ్ళు అందరూ పెడితే ఫలానా ఫలానా నెంబర్ ఆఫ్ కేసెస్ ఉన్నాయి, సర్వేలు సరిగా చేయట్లేదు, ఒకసారి దీని మీద ఎంక్వైరీ చేయండి అని చెప్పి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. సో నేనేమంటే నేను ఆర్డీఓ గారితో తహసీల్దార్తో ముగ్గురితో కలిపి ఒక రోజు డేట్ తీసుకుంటాను, ఆ రోజు పోతాను. సో ఆర్డీఓ కూడా ఇంటిమేట్ చేశాను, సార్ కొన్ని కేసెస్ ఉన్నాయి. ఆర్డీఓ గారు అంటే మధ్యాహ్నం నేను ఈరోజు పొద్దున్న ఏదో వర్క్ మీద వెళ్ళి సార్ ఏమో మన మినిస్టర్ గారు ఎమ్మెల్యే గారు ఏదో ప్రోగ్రామ్ ఉంది, నేను ఉండలేము, మధ్యాహ్నం పైన వస్తాను అంత మాట్లాడుతున్నాను. వీళ్ళు కేసు సరిగా వినండి, వాళ్ళు సర్వేని పంపించేసి ఆ ఒకే ఎకరా సర్వే చేసి చూపించండి, అది వాళ్ళ ఇష్యూ. సెకండ్ ఇష్యూ ఏంటంటే ఎంజాయ్మెంట్ అంటే కొన్ని కేసెస్లో ఎంజాయ్మెంట్ ఉంది, ఫలానా వాళ్ళు చేశారు, నాకు ఎంజాయ్మెంట్ లేదు అనేది ఒక కేసు ఉంది. ఈ రెండు కేసెస్ మీద ఒకసారి ఎంక్వైరీ చేయండి. అంటే మేము డైలీ రాలేం కదా, అయినా వీళ్ళు ఒకటి, నేను వీళ్ళు ఒకటి, ఇదొకటి, ఇంకొకటి వచ్చి అది ఎక్కడ ఉంది అప్లికేషన్?
అది వీళ్ళది ఒకటి. మిగతా
ఒక పేపర్ ఇవ్వండి సార్, పేపర్ ఇవ్వండి.
నా పేరు వట్టివెల్ల రాముడు, సన్నాపు వట్టివెల్ల జక్కులేటి. నాది వెంకటన్పల్లె. నాకు పొలము ఇక్కడ డోను రెవెన్యూ ఏరియాలో ఉంది. మూడు వందల ఐదు బై నాలుగు ఏ. నా కుమారుది మూడు వందల ఐదు బై బి నాలుగు బి. రెండు ఎకరా ఇద్దరిది కలిసి రెండు ఎకరాలు ఉంది. వేరే వేరే ఒక ఎకరం ఉంది. అయితే మన నంద్యాల జిల్లా సర్వేరు గారు, అసిస్టెంట్ డైరెక్టర్ గారు ఇంతకుముందు ఏదో మీటింగ్ మీద మన గెస్ట్ హౌస్కి వచ్చింటే అక్కడ యొక్క మా యొక్క సమస్యలు మా బాధలు చెప్పుకోగా ఈ రోజున అంటే పంతొమ్మిది జూన్ రెండు వేల ఇరవై ఐదున రోజున మా యొక్క సమస్యల విచారణ కొరకు వచ్చినారు. అయితే మా యొక్క రికార్డులన్నీ పరిశీలించగా మండల సర్వేయర్ గారు సొంతము అక్రమ అధికారంతో మా భూమిని వేరే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు అమ్మడబోయి మా భూమి మాకు ఉన్న మా భూమిలో అన్ని ఆన్వాలు అంటే భూమిలో ఒక రూము ఉంది, తర్వాత బోరు ఉంది, పొలానికి రక్షణగా సిమెంట్ పోళ్ళు ఉన్నాయి, భూమిలో శుభ్రత కూడా చేసుకుని ఉన్నాము. అవన్నీ కలిగి ఉన్న సర్వేయర్ గారు గతంలో మా పొలాన్ని సర్వే చేయించి మాకు సర్వే రిపోర్టు కూడా స్కెచ్ ఇచ్చి ఇచ్చినారు. కానీ ఆయన అక్రమంగా అధిక లాభానికి అంటే అధిక సొమ్ముకు ఆశపడి మేము ఇయ్యనందువలన రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు అమ్మడబోయి మాకు అక్కడ భూమే లేదు అని చెప్పని ఒక తప్పుడు నివేదిక ఎంఆర్ఓ గారికి తహసీల్దార్ మండల తహసీల్దార్ గారికి ఇవ్వడం వలన తహసీల్దారు నిజానిజాలు తెలుసుకోకుండా మా పైన మమ్మల్ని ఎలాంటి విచారణ చేయకుండా నోటీసులు కానీ ఇవ్వకుండా
అంటే తహసీల్దార్ ఇప్పుడు తహసీల్దార్ ఇప్పుడు.
గతంలో తహసీల్దారు నాగమణి గారు గతంలో తహసీల్దార్ నాగమణి గారు మా పైన విచారణ ఎలాంటి విచారణ చేయకుండా నోటీసులు కూడా ద్వారా కూడా తెలపకుండా తన సొంతంగా ఈ యొక్క సర్వేయర్ గారి నివేదిక మేరకు మా పొలాలు మా పైన ఉన్న ఆన్లైన్ను తొలగించి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుల పేర్లను అక్రమంగా నమోదు చేయడం అనేది అది మాకు చాలా అన్యాయంగా అయినది. మాకి వాళ్ళకి మాకి ఫ్యాక్షన్గా గలాటలు అంతా హత్యా రాజకీయ హత్యాదానికి అవకాశం ఏర్పడే పరిస్థితి ఈ మండల సర్వేయర్ గారు చేసి ఉన్నారు. కాబట్టి ఈ సర్వేయర్ గారు డిప్యుటేషన్ మీదనే ఇక్కడ ఇది చేస్తున్నారు కదా, ఇంత ఘోరంగా తయారు చేసి రైతులని అందులో రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి అండదండలండి వాళ్ళ యొక్క అధిక సంపద కోసం రైతులని బీద రైతులని సర్వనాశనం చేస్తున్నాడు. ఇంకా ఈయన రెగ్యులరు మండల సర్వేయర్ అయితే ఎంతమంది నాశనం కావాలో, ఎంత ఘోరంగా అన్యాయం చేయాలో, ఎంత మానసికంగా గురి అయ్యి ఎన్ని ప్రాణాలు పోగొట్టుకోవాలో అది చాలా బాధాకరము. కాబట్టి ఈ మండల సర్వేయర్ పైన నేను నాకు ఇచ్చిన వాళ్ళ అక్రమ నివేదికని జిల్లా అధికారికి నేను చూపించి ఇచ్చేస్తే జిల్లా అధికారి కూడా ఇది ఇవ్వకూడదు, మా సర్వేకి ఎలాంటి అధికారం హక్కు లేదని కూడా చెప్పబడి చెప్పమన్నది.
అంటే ఇది కోర్టులో ఉందన్నారు, కోర్టులో ఉంది కదా, ఎవరి పేరు మీద ఉంది ఇది, ఎవరు మార్చినారు?
కోర్టులో కోర్టులో ఉండేది వేరే వాళ్ళు, మురళీకృష్ణ గౌడోళ్ళు. కానీ ఈయన సొంతంగా ఉదయ్ కిరణ్కి రియల్ ఎస్టేట్ వారికి అమ్మడపోయి ఆయనకి ఇచ్చేస్తున్నాడు పాపము. ఆయనకి ఈయనకి ఏం సంబంధం ఉందో మరి మాకు తెలియదు, కానీ అంత సంబంధం ఉంది. లాస్ట్కి ఇప్పుడు జిల్లా అధికారుల దగ్గర ఏం చెప్తున్నాడంటే, ఒక రాజకీయ నాయకుడి ద్వారా నాకు పది సెంట్లు ఇస్తానన్నాడు అని ఆశ చూపించినాడు, నా పేట చేయని అంటున్నాడు. అంటే ఆయనకి పది సెంట్లు ఇయ్యనందువలన మార్చినాడు అంటామా? అందుకే కదా. కానీ నేను సర్వే రిపోర్టు ఇయ్యమని నేను అడగగా రెండు లక్షలు అడిగినాడు. మరి రెండు లక్షలు లక్షలు ఇస్తే నేను మేము ఇంకా ఎక్కడ ఇదవుతుంది రైతులం?
అంటే అంటే ప్రభుత్వ అధికారులు మామూలుగా ఇప్పుడు ఏదైనా కానీ ఒక లంచంగా ఏమన్నా అడిగితే మామూలు సామాన్య వ్యక్తులు పై అధికారులకు ఫిర్యాదు చేస్తారా? ఈయన ఎందుకు చేయలేదని
ఎవరు
ఇప్పుడు ఉన్న మండల సభ పది పది సెంట్లు రాయిస్తే మీరు పొలం ఇస్తానని అన్నారు అన్నారంట కదా.
ఇప్పుడు అంటున్నాడు, ఇప్పుడు ఈడ చెప్తున్నాడు. కానీ అంటే నేను ఈయనందువల్లనే ఈ విధంగా రాసినాడు అంటావా? అప్పుడు ఆన్లైన్ తీసి చేసినట్ట. అంటే అది కోర్టులో కూడా కోర్టు తీర్పిచ్చి కోర్టే అధికారం ఇచ్చిన అధికారంతో నాకు నాది పొలం అని యొక్క కోర్టే చెప్పినప్పుడు సర్వేర్ గారికి ఏం అధికారం ఉందని నా పొలాన్ని వాళ్ళకి పేట మార్చడానికి ఏం అధికారం ఉన్నట్లు? అంటే కోర్టు కంటే గొప్పవాడా మండల సర్వేరు?
అంటే డోన్.
అంటే ఏమి ఎంత దుర్మార్గమైన విషయం ఇది. అంటే మండల సర్వే అంటే రెవెన్యూ వాళ్ళ యొక్క డిపార్ట్మెంట్ అంత ఇదే, అంటే కోర్టే పనికి మాలేదు అంటావా? కాబట్టి దీనంతా జిల్లా అధికారులు వచ్చినారు, దేవుని దయ వల్ల మా పైన ఎన్క్వైరీ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు సద్భావంతో మా పైన ఇచ్చేసి ఈయనని ఇక్కడ నుండి తక్షణమే ఈయన పైన చర్యలు తీసుకొని చట్టరీతిగా డిపార్ట్మెంట్ యొక్క క్రమశిక్షణ చర్యలతో ఈయన వేరే తీసుకొని ఈయనని ఇక్కడి బదిలీ చేయాలని నేను మిక్కిలి వాళ్ళ యొక్క ప్రాధా పాదాల వందనం చేస్తున్నానని మిక్కిలి కోరడమైనది.